పార్టీ అమ్మఒడి పథకం ఎగ్గొట్టింది కూటమి ప్రభుత్వం అని సోషల్ మీడియాలో సెటైరికల మీద సెటైరికల్ పోస్టులు అండి, పబ్లిసిటీ పిచ్చి. మే జూన్ నెలలో చంద్రబాబు నాయుడు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి పదహైదు వేల రూపాయల చొప్పున పథకం అమలు చేసిన తర్వాత వీళ్ళు తలకాయ ఎక్కడ పెట్టుకుంటారో అర్థం కావట్లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అమ్మఒడిపై జగన్ చేసిన కనికట్టు విషయంలోకి వెళ్తే మటుకు చాలా విచిత్రాలు ఉన్నాయండి. గత ఐదేళ్లలో ఎంతో సంక్షేమం చేశామని గొప్పలు చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి పథకాల్లో కోతలు కోసి కూడా ఇచ్చినట్లుగా ప్రచారం చేసుకున్న సంగతి ఇప్పుడిప్పుడే బయటపడుతుందండి. ఐదేళ్లలో ఇరవై ఆరు వేల పది కోట్లు ఇచ్చామన్న జగన్మోహన్ రెడ్డి తల్లుల ఖాతాకు చేరింది ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు వేల కోట్లేనండి. ఐదేళ్లలో పథకం అమలు చేసింది కేవలం నాలుగు సార్లు మాత్రమే చేశారు. చివరి ఏడాది ఆరు వేల కోట్లు దానికి బాకీ పెట్టి వెళ్ళిన పోయినవండి. ప్రతి ఏటా పదహైదు వేలు ఇచ్చినట్టుగా కలరింగ్ అయితే ఇచ్చారు. అసెంబ్లీలో వాస్తవాలు ఈ మధ్యనే ప్రభుత్వం బయటపెట్టింది. గత ఐదేళ్లలో ఎంతో సంక్షేమం చేశామని గొప్పలు చెప్పుకున్న జగన్ పథకాల్లో కోతలు కోసి కూడా ఇచ్చినట్లుగా ప్రచారం చేసుకున్నారండి. తప్పుడు ప్రచారాలతో ఎన్నికల్లో లబ్ధి పొందేందుకు అమ్మఒడి పథకం పైన కూడా కట్టుకథ అయితే చెప్పేశారు. పిల్లల్ని బడులకు పంపే ప్రతి తల్లికి ఏటా పదహైదు వేలు ఇస్తామని హామీ ఇచ్చి ఐదేళ్లలో నాలుగు సార్లు అమ్మఒడి నిధులు కూడా విడుదల చేశారు. మనకు తెలిసిందే, ఇప్పుడైతే వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఎలాగైతే ట్రోల్ మెటీరియల్గా వాడుకుంటున్నారో మన భారతక్క కూడా ప్రతి బిడ్డకి పదహైదు వేలు ఇస్తారు అని చెప్పిన వైనం కూడా మనం విన్నాం. అయితే ప్రతి ఏటా పదహైదు వేలు తల్లుల ఖాతాలో జమ చేసినట్లుగా జగన్ అయితే ప్రచారం చేసుకున్నారు. కానీ కోతల లెక్కల విషయానికి వెళ్తే పిల్లల్ని బడికి పంపే ప్రతి తల్లికి పదహైదు వేలు ఇస్తాం. రెండు వేల పంతొమ్మిదిలో ఇదే వైసీపీ మేనిఫెస్టో అండి. అధికారంలోకి వచ్చాక ఏడు నెలల తర్వాత అమ్మఒడి పథకం తొలి విడత విడుదల విడుదల చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే అమ్మఒడి నిధులు విడుదల సమయంలోనే పాఠశాల మరుగుదొడ్ల నిర్వహణకు వెయ్యి రూపాయలు వెనక్కి ఇవ్వాలని జగన్ లబ్ధిదారులను కోరారు. అలా ఇచ్చి ఇలా అడుగుతున్నారని చాలామంది అయితే వెయ్యి రూపాయలు పాఠశాలకు ఇవ్వనే లేదండి. దీంతో దీంతో చెడ్డ పేరు వస్తుందన్న ఉద్దేశంతో ప్రభుత్వం తర్వాత సంవత్సరం అయితే పద్నాలుగు వేలు మాత్రమే ఖాతాలో వేసింది. ఆ తర్వాత సంవత్సరం మరుగుదొడ్ల నిర్వహణ నుంచి వెయ్యి రూపాయలు పాఠశాల నిర్వహణ కింద మరో వెయ్యి రూపాయలు కూడా కోత పెట్టిన విషయం మనందరికీ తెలిసిందే. మరో ఏడాది కూడా పదమూడు వేల రూపాయలు మాత్రమే తల్లులకి ఇచ్చారు. ఇక ఎన్నికల పేరుతో చివరి ఏడాది అమ్మఒడి నిధులు ఇవ్వనే లేదండి. చివరి సంవత్సరం ఇవ్వకుండా ఎగ్గొట్టాలనే యోచనతో ముందుగా అమ్మఒడి నిధులు విడుదల చేసే నెలను వెనక్కి మార్చారు. మొదటి రెండు నెలల జనవరిలో విడుదల చేయగా మూడో ఏడాది జూన్కు మార్చారు. దీంతో రెండు మూడు విడతల మధ్య ఏడాదిన్నర గ్యాప్ వచ్చింది. ఐదో విడత నిధులు విడుదల సమయానికి ఎన్నికలు వచ్చేసాయి. ఇక అమ్మఒడిలో పెట్టిన కోతలు మొత్తం లెక్కిస్తే నాలుగు విడతల్లో రెండు వేల నూట డెబ్బై ఏడు కోట్లు ఎగ్గొట్టినట్టుగా చెప్పుకోక తప్పదు. అంతేకాక ఒక విడత పూర్తిగా ఎగ్గొట్టడంతో గత ప్రభుత్వానికి సుమారు ఆరు వేల కోట్ల రూపాయలు మిగిలాయని చెప్పుకోవాలి. జగన్ ఇచ్చిన హామీ మేరకు మొత్తంగా ముప్పై వేల కోట్లకు పైగా తల్లులకు విడుదల చేయాల్సి ఉండగా చివరికి ఇరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై మూడు కోట్లే అందాయి. కానీ మాజీ సీఎం జగన్ ఇప్పటికీ ఐదేళ్లు అమ్మఒడి ఇచ్చామనే ప్రచారం ఫేక్ ప్రచారం చేసుకుంటానే ఉన్నారు. పైగా అమ్మఒడిలో కోతలను ప్రస్తావించకుండా ఏటా పదహైదు వేలు ఇచ్చినట్లుగా చెప్తా ఉన్నారు. ఇక మన కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పేరుగా మార్చింది. గత వైసీపీ పాలనలో ఎంతమంది పిల్లల్ని బడికి పంపినా తల్లుల సంఖ్య ఆధారంగానే అమ్మఒడి అమలు చేసింది. కానీ కూటమి ప్రభుత్వం బడికి వెళ్ళి ప్రతి విద్యార్థికి తల్లికి వందనం అమలు చేయబోతా ఉంది. ఇలా అమలు చేసిన తర్వాత అయితే కూటమి ప్రభుత్వం రాజకీయంగా ఎంతో హైక్ వస్తుందన్న విషయం మనకు తెలుసు. కానీ అప్పట్లో ఏటా సుమారు నలభై మూడు లక్షల మంది తల్లులకు పథకం వర్తించగా ఇప్పుడు అది డబల్ కంటే ఎక్కువైందండి. ఎనభై లక్షల మంది పిల్లలకు పథకం వర్తించనుంది. ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున ఇవ్వడానికి ప్రభుత్వ బడ్జెట్లో తొమ్మిది వేల నాలుగు వందల ఏడు కోట్లుగా కేటాయించింది. మొత్తంగా పన్నెండు వేల కోట్ల వరకు అవసరం కాగా ప్రభుత్వం మిగిలిన నిధులను సర్దుబాటు చేసి తల్లికి వందనం అమలు చేయనుందండి. మొత్తానికి తల్లికి వందనం పథకం అమలు చేసిన తర్వాత వైసీపీ తలకాయ ఎక్కడ పెట్టుకుంటుందో ఈ వైసీపీ సోషల్ మీడియాలో సెటైర్లుగా నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు అంటూ కామెంట్ చేసినటువంటి వ్యవహారాలు ఏ ఏ దశకు వెళ్తాయో, జగన్ ప్రభుత్వం ఎంత కాడికి దిగజారి పడిపోతుందో అర్థం కాదు. కానీ అమ్మ ఒడి పథకంపై జగన్మోహన్ రెడ్డి పక్కా మోసం చేశారని చెప్పక తప్పదండి.